ఉమ్మడి నెల్లూరు జిల్లా మనుబోలు మండలం కొమ్మలపూడి గ్రామంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు అనే ఇంటింటికి కార్యక్రమంలో కుటుంబ సభ్యులతో కలిసి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, అన్ని శాఖల అధికారులు పాల్గొని ప్రజల సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారానికి తగిన చర్యలు తీసుకొని త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ సంవత్సరం గడిచినందున చేసిన సంక్షేమ పథకాల అభివృద్ధి వ్రాంగ్ వివరిస్తూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఇంటింటికి వెళ్లి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం పనులు చేయకుండానే చేసినట్లు చూపించి బిల్లులు తీసుకున్నారు. చేసిన అరకొర పనులు కూడా అసంపూర్తిగా చేసి నిరుపయోగంగా ఉన్నాయని తెలిపారు. పేదల భూములు రికార్డులు మార్చి వైసీపీ నాయకులు పేరు ఎక్కించుకున్నారని వాటన్నిటినీ తిరిగి పేదలకు ఇప్పిస్తున్నామని చెప్పారు. మా స్వంత భూములు పేదలకు ఇచ్చామే కానీ మేము పేదల భూములు లాక్కోలేదన్నారు. ఈ సంవత్సర కాలంలో గ్రామాల్లో నూట అరవై నాలుగు పనులు చేశామని తెలిపారు.
పింఛన్ వస్తుందా? ఎంత? ఉండు.
కర్ర ఎందుకు? ఆ కర్ర భార్య గుచ్చుకుంటుంది.
చాలదా?
చెంచమ్మ.
ఇప్పుడు ఈ పట్టాలు హౌసింగ్ ద్వారా శాంక్షన్ అయినవి ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మీకు అందజేయడం జరుగుతుంది. ఇవి మళ్ళా మనం
ఎంతమంది పిల్లలా? ఎంతమందికి పడ్డాయా డబ్బులు? తల్లికి వందనం.
వెందోటి సుబ్బమ్మ.
రోజు సంవత్సరం అయింది కూటమి పరిపాలన ప్రారంభమై చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఇప్పుడు సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమం స్టార్ట్ చేశాం. ప్రతి గ్రామంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆ బూత్ ఏజెంటు, ఆ గ్రామ ఇన్ఛార్జీలు రోజుకి యాభై మంది ఈ ప్యాంప్లెట్స్ ఇచ్చి వాళ్ళ ఒపీనియన్ దాంట్లో యాప్లో ఎంటర్ చేస్తారు. ఈ వన్ మంత్ ఇంటింటికి తిరగాలని అనేది పార్టీ మాకు ఇచ్చిన డైరెక్షన్. దాన్ని నేను కానీ రాజు, శృతి ప్లస్ బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, గ్రామ నాయకులు, మండల నాయకులు అందరం పర్యటిస్తాం. ప్రతి ఇంటి దగ్గర వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాం, పరిపాలన గురించి అడిగి తెలుసుకుంటాం. ఇది ఒక మంచి మోడల్. ఇది ఇప్పుడు ఈరోజు తల్లికి వందనం పదమూడు వేలు లెక్కన ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ఇస్తారు. ఆరు మంది వరకు, ఆరు మంది ఉన్నా ఆరు మందికి వస్తుంది. ఇప్పుడు అడిగాను నేను, ఇద్దరికి ముగ్గురికి ముగ్గురికి ముప్పై తొమ్మిది వేలు పడిందని చెప్పింది సంతోషంగా. అట్నే దీపం పథకం మూడు గ్యాస్ సిలిండర్లకి సంవత్సరానికి రెండు వేల ఆరు వందల ఒక్క రూపా సారీ రెండు వేల ఆరు వందల ఒక్క కోట్లతో బడ్జెట్, మూడు సిలిండర్లకి వాళ్ళకి డబ్బులు ఇవ్వటం జరుగుద్ది. ఆల్రెడీ డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకి డిఎస్సి దాన్ని అనౌన్స్ చేయటం జరిగింది. ఈ ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం స్టార్ట్ అవుతుంది. అట్నే ఈ కిసాన్, ఈ కేంద్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కేంద్రం ఆరు వేలు ఇస్తే గత ప్రభుత్వం ఏడు వేలు ఇచ్చింది రైతుకి. మేము పద్నాలుగు వేలు ఇచ్చి ఇరవై వేలు వేయబోతున్నాం. ఒక్కొక్క రైతుకి ఎకరా ఉన్నా అరెకరా ఉన్నా ఇరవై వేల రూపాయలు వస్తుంది. ఇన్ని కార్యక్రమాలు మొదటిసారి చేయటం జరుగుతూ ఉంది. ఒక్కటేంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ శాఖ బడ్జెట్ ఆ శాఖలో ఖర్చు అవుద్ది, గత ప్రభుత్వం మాదిరి కాదు. ఇప్పుడు పంచాయతీలకి ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కూడా రివర్స్ బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి వెనక్కి డబ్బు తీసుకున్నాడు. ఆ పని మేము చేయటంలే. పవన్ కళ్యాణ్ గారు deputy C M, minister for Panchayati Raj, వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఆ పంచాయతీలు ప్రజల కోసం ఖర్చు పెట్టుకునే పరిస్థితి కల్పిస్తున్నాం. ఈ రోజు నుంచి మేమందరం ప్రజల మధ్య ఉంటాం. ఈ ఈ పరిపాలన విషయాల్లో ఏదన్నా లోటుపాట్లు ఉన్నా అడిగి తెలుసుకుంటాం. ఇప్పుడు ఇప్పటికేంటి, గత ప్రభుత్వంలో సచివాలయంలో ఒక్కొక్క సచివాలయంలో పదకొండు మంది సిబ్బంది ఉండి ఈ ఒక్క సర్వేపల్లిలో దాదాపు మూడు వేల మందికి ఆధార్ కార్డు లేవు గిరిజనులకి. ఎంత దారుణం! వాళ్ళకి ఆరోగ్యశ్రీ లేదు.
వాళ్ళకి పెన్షన్ రావు. ఇప్పుడు ఈరోజు మనం రెక్టిఫై చేయించి రెండు వేల చిల్లర మందికి ఇప్పించాం. ఇంకా అక్కడక్కడ ఇప్పుడు ఈ ఊర్లో.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.